ఓకే, ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తుంది ఇక్కడ గాల్లో వదిలేసిన గాంధీ పార్క్. అసలు గాంధీ పార్క్ అనేది ఎందుకుంది? ఇక్కడ కూతేట ఆరు అడుగుల దూరంలో రైల్వే స్టేషన్ ఉంటుంది. అసలు ఏం జరాంతంగా ఉండాలంటే ప్రజలు ఉండలేని పరిస్థితి. అది ఏ స్థాయిలో ఉందో గాంధీ పార్క్ సంబంధించింది లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. రానా దావచ్చే. ఇప్పుడు ప్రస్తుతం మేమైతే లోపలికి వెళ్తున్నాము, గాంధీ పార్క్ లోపలికి వెళ్తున్నాము. ఈ గాంధీ పార్క్ సంబంధించింది దాదాపుగా స్వాతంత్రం వచ్చిన నుండి ఇక్కడ గాంధీ పార్క్ అనేది ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత చూస్తే దాదాపుగా అరవై నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి గాంధీ పార్క్ ఒక రూపకల్పన ఉంది. గాంధీ పార్క్ సంబంధించి అనేక మీటింగ్లు కూడా జరుగుతున్న పరిస్థితి. అయితే స సరౌండింగ్ ఏరియా చూడొచ్చు. ఇక్కడ మొత్తంగా ఇక్కడ ఈ చెత్తతో మొత్తం నింప నిండిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అసలు మొత్తంగా పురపాలక సంఘం సంబంధించింది ఇక్కడ మున్సిపల్ పరిధిలో ఉంది ఇది. దీంతో పాటుగా ఇక్కడ నీళ్ళ ట్యాంకీ కూడా ఇక్కడ వాటర్ సప్లై సంబంధించింది కూడా పెట్టారు. ఈ ఏ రకంగా ఇది దీనస్థితికి అయితే చేరిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సంబంధించిన అధికారులు మరి ఉన్నట్టా లేనట్టా అనేది కూడా చూడాల్సిన అంశం కూడా చూడొచ్చు. సంబంధించింది ఇది మొత్తంగా మహబూబాద్ అర్బన్కి సంబంధించింది ఇది. మొత్తంగా ఇక చూడొచ్చు మనం ఈ ఎంత చెట్లు ఎంత మొలిసి ఉన్న పరిస్థితి. అయితే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాల్సిన ఉన్న ఉండాల్సిన ఈ పార్కు ఇక దినస్థితికి చేరిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడండి, ఇది మొత్తం ఆ చెట్టు చుట్టుపక్కల ఈ నీళ్ళ ట్యాంక్ అయితే ఆ మొత్తంగా చూస్తే నీళ్ళ ట్యాంక్ పరిస్థితి చూస్తే ఇది ఎప్పుడు కూలిపోతుందో అని కూడా తెలియని పరిస్థితిలో ఈ నీళ్ళ ట్యాంక్ పరిస్థితి. అంటే ఈ ఈ ట్యాంక్ నుంచి వాటరు సప్లై అవుతుంది, సంబంధించిన ఇక్కడ ఉన్న ప్రజలు కూడా వాడుతున్న పరిస్థితి. అయితే ఈ మొక్కలు కూడా చూడొచ్చు, ఈ టోటల్గా ఈ మొక్కలు చూడొచ్చు ఎంత ఇదిగా దీనస్థితిలో మొలిసిన పరిస్థితి. అయితే అధికారులు ఏం చేస్తున్నారు, సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం లేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఒక బోరు కూడా ఉంది. బోరు మొత్తం ఇక్కడ సంబంధించింది చూడొచ్చు. బోరు మొత్తం శిలం పట్టిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది మనకు ఇక్కడ టోటల్ ఇక్కడ ఈజోల్లో కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ ఆ రైల్వే స్టేషన్ కూడా ఆరు అడుగుల దూరంలో ఉంటుంది. మనశ్శాంతంగా ప్రశాంతంగా ఉండాలంటే ఉండలేని పరిస్థితిలో మహబూబాద్ సంబంధించింది ఆ చూడొచ్చు. ఇక్కడ రైల్వే స్టేషన్కి అతి సమీపంలో ఉన్న ఈ గాంధీ పార్క్ అయితే ఎవరికి కనిపించని పరిస్థితిలో కనిపిస్తూ ఉంది. ఇక్కడ దాదాపుగా ఈ రైల్వే స్టేషన్కి తరచుగా ఇక్కడ వేలాది మంది వచ్చిపోతూ ఉంటారు. కానీ ఈ గాంధీ పార్క్లో ఒక గంటనో రెండు గంటలో కూర్చుందామన్న పరిస్థితి అయితే లేని పరిస్థితిలో ఉంది. అయితే ఇది స్కీజుల్లో కూడా చూడొచ్చు మనం. ఇప్పుడు గాంధీ పార్కులో ఉన్న గాంధీ గారి యొక్క విగ్రహం, గాంధీ గారి విగ్రహం చూడండి మీరు. గాంధీ గాంధీ పార్క్లో గాంధీ గారి విగ్రహం చూడొచ్చు. ఇక్కడ మనం గాంధీ గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రస్తుతం మనం ఇప్పుడు గాంధీ గారి యొక్క విగ్రహం దగ్గర ఉన్నాము. ఇప్పుడు మొత్తంగా గాంధీ గారి విగ్రహాన్ని కూడా చూడొచ్చు. మొత్తం ఆ గాంధీ బొమ్మ విగ్రహం, సారీ గాంధీ గారి బొమ్మ చూడొచ్చు. టోటల్గా దీనికి అంత డస్ట్ పడి అంత ఆగ ఉన్న పరిస్థితిలో గాంధీ గారి బొమ్మ అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా ఇక యూజువల్లో ఇక్కడ గాంధీ గారికి కళ్ళ జోడు ఉండాల, అంటే గాంధీ గారికి కళ్ళ జోడు ఉండాల్సిన కళ్ళ జోడు లేని పరిస్థితిలో గాంధీ పార్కులో ఉన్న గాంధీ బొమ్మ ఉన్న పరిస్థితి అసలు ఎందుకు ఇంత దీనస్థితికి వచ్చింది అనేది చూడాల్సిన అంశము. నిన్న ఇక్కడ వచ్చేసి మన సర్పంచ్లు ఫోరం సంబంధించిన వాళ్ళు సర్పంచ్కి బిల్లులు రావట్లేదని ఒక ఫారం కూడా ఇక్కడ అతికిచ్చేసిపోయారు. వాళ్ళు కూడా చూసి చూడనట్టుగా పైన ఉన్న ఆ కళ్ళజోడుని కూడా చూడకుండా వాళ్ళు కూడా ఇక్కడ ఒక చిన్న ఫామ్ని కూడా పెట్టి వెళ్ళిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా అధికారులు ఏం చేస్తున్నారు, ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు, సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు దీన్ని చొరవ తీసుకొని ఈ మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గంకి సంబంధించినవి ఇటు మహబూబాబాద్ జిల్లాలో ఏడు నుంచి ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఇటు డోర్నకల్ నియోజకవర్గం సంబంధించి కూడా చూస్తే కూడా ఇలాంటి విగ్రహాలు అంటే గాంధీ గారి యొక్క బొమ్మయే కాదు, సంబంధించిన ఇటు జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇందిరమ్మ బొమ్మ ఇందిరమ్మ కావచ్చు, ఇటు సర్దార్ వల్లభాయ్ పటేల్ సంబంధించినవి కావచ్చు, ఇటు భగత్ సింగ్ లాంటి వాళ్ళు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళని కావచ్చు, ఇవి ఆ బొమ్మలు ఎక్కడికక్కడ కొద్దిగా దినస్థితిలో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా మహబూబాబాద్ జిల్లాకి సంబంధించిన ఈ యొక్క విగ్రహాలకు సంబంధించిన అయితే దినస్థితికి చేరిందని కూడా చెప్పుకోవచ్చు. చూసి చూడనట్టుగా అధికారులు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వెళ్తున్నారని ఎక్స్క్యూజులుగా కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మన గాంధీ గారి యొక్క బొమ్మలో ఎంత లోటుపాటు కనిపిస్తుంది. అక్కడ గాంధీ గారి యొక్క ఆ ముఖంలో ఆ కళ్ళకు అద్దాలు ఉండేది, ఆ అద్దాలు లేని స్థితిలో గాంధీ పార్క్ ఉన్న పరిస్థితి ఇది. అన్ ఇది టీ నైన్ నుండి ఎస్క్యూ ఎక్స్క్యూజుల్ ఫోకస్ మహబూబాబాద్ జిల్లా నుంచి. ఈ ఫోటో ఒకటి కొట్టకపోయినా నాకు.
ఆ చెత్తలు చెత్త తీసి.